శ్రీ ఆంజనేయునికి సంకల్ప పూజను 11 రోజులు ఎలా చేయాలి? ముందుగా మానసిక స్థితి సిద్ధం చేసుకోండి. ఈ పూజ సాధారణ పద్ధతికి కాస్త భిన్నం. ఇది ఒక అభిష్ట సిద్ధి సంకల్పం. అంటే మనసులో ఉన్న ఒక కోరికను తలపెట్టుకుని భక్తితో ఆ కోరిక నెరవేరేలా దేవుని చిత్తాన్ని ఆకర్షించడమే దీని ముఖ్య ఉద్దేశం. శ్రీ హనుమంతుడు కలిగిన శక్తి అమోఘం. అవినాశీ శక్తుల కలయిక. ఆయనకి మన భక్తి అంకితం చేస్తే ఆయన అనుగ్రహం మనపై వరదలా కురుస్తుంది. ప్రతిరోజు ఎలా చేయాలి? చాలా క్లియర్గా చర్చించుకుందాం. పూజకి ముందే ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవండి. 5 AM వరకు లేచి ఉండటం ఉత్తమం. స్నానం చేసి స్వచ్ఛమైన వస్త్రాలు ధరించండి. ఎరుపు లేదా కాషాయ వస్త్రాలు మంచివి. ఇంట్లోని ఒక శుభ్రమైన ప్రదేశంలో ఒక కొలువు ఏర్పాటు చేసుకోండి. 11 రోజుల హనుమంత సంకల్ప పూజ పూర్తి వివరాలు. స్టెప్ 1. హనుమంతుని పటము లేదా విగ్రహం ఏర్పాటు చేయండి. విగ్రహం పటానికి ముందుగా కుంకుమ, చందనం, పుష్పాలతో అలంకరించండి. పక్కన తులసి ఆకులు, పంచామృతం, ఫలాలు సిద్ధం చేయండి. స్టెప్ 2. సంకల్పం చేయండి. ప్రథమ రోజు. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఈ రోజు నుండి 11 రోజుల పాటు నేను నా కోరిక తీరేందుకు భక్తితో సంకల్పం చేస్తున్నాను. ఈ సంకల్పాన్ని మీరు స్వీకరించి నా కోరికను తీర్చాలని ప్రార్థిస్తున్నాను. నా కోరిక, మీ కోరిక చెప్పండి. ఓం శ్రీ హనుమతే నమః. స్టెప్ 3. దీపారాధన. నెయ్యితో దీపం వెలిగించండి. ఆ దీపం ఆంజనేయుని ముందు పెట్టండి. తీర్చిదిద్దిన హృదయంతో నమస్కారం చేయండి. స్టెప్ 4. పారాయణం. హనుమాన్ చాలీసా తెలుగు లేదా హిందీలో 11 సార్లు. లేకపోతే కనీసం ఒకటిసారి పూర్తిగా భక్తితో చదవండి. సుందరకాండ వీలైతే రోజూ ఒకటి అధ్యాయం చదవండి. శ్రీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి 108 నామాలతో జపం చేయండి. స్టెప్ 5. భక్తి సంగీతం లేదా ధ్యానం. హనుమాన్ చాలీసా పాటలు వినండి లేదా కళ్లను మూసుకుని ఆయన్ను హృదయంలో దర్శించండి. స్టెప్ 6. నైవేద్యం. ప్రతిరోజు తక్కువైన నైవేద్యం ఉండాలి. ఉదా: బెల్లం కొద్దిగా, పాలు లేదా పానకం, వడపప్పు, కొబ్బరి తురుము. ఇవి లేనప్పుడు గుడ్డిగా ఉండొచ్చు, కానీ భక్తితో ఉండాలి. ప్రత్యేక నియమాలు 11 రోజుల పాటు మాంసాహారం పూర్తిగా మానేయండి. తినే ముందు హనుమంతునికి నైవేద్యం పెట్టండి.
అబద్ధం, అసూయ, కోపం, ద్వేషం మానేయండి. హనుమంతుని సేవలు చేసేలా ఉండండి. పెద్దవారికి సహాయం, గుడిలో కూలీ వాలంటీర్గా ఉండటం. 11వ రోజు పర్వదినంలా జరుపుకోండి. ఆ రోజు ప్రత్యేకంగా చేయాల్సినవి. 11 హనుమాన్ చాలీసా పారాయణాలు చేయండి. తులసి దళాలతో హనుమంతునికి ఆరతి ఇవ్వండి. బిరిసెలు, బెల్లం బండలు, వడపప్పు పాయసం, పానకం ఇలా మిఠాయిలు నైవేద్యంగా పెట్టండి. హనుమాన్ గుడికి వెళ్ళండి. అక్కడ పూజ జరిపించండి, లేక తులసి, కొబ్బరి సమర్పించండి. తర్వాత చెప్పాల్సిన ప్రార్థన. ఓం శ్రీ హనుమతే నమః. నా 11 రోజుల సంకల్పాన్ని భక్తితో పూర్తి చేశాను. మీ అనుగ్రహంతో నా కోరిక త్వరగా తీర్చాలని ప్రార్థిస్తున్నాను. మీ చరణాలే నా శరణు. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఇంకా కొన్ని శుభ సూచనలు. నిరంతరం హనుమంతుని నామస్మరణ చేయండి. ఉదా ఓం శ్రీ రామ్ దూతాయ హనుమతే నమః. నిత్యం ఒక స్మాల్ జపం చేయండి. ఉదా ఓం హ్రీం హనుమతే నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. హనుమంతుని కథలు చదవండి, వినండి. సుందరకాండ, హనుమాన్ జన్మకథ, శక్తి ప్రదర్శనలు, లంక దహనం, సంజీవని తినగడం, సీతమ్మ గారు కనుగొనడం. హనుమంతునిపై అపార విశ్వాసంతో చేయండి. మీ కోరికలే గమ్యం కాదు, ఆయన ఆశీస్సులతో మారే జీవితం గొప్పదీయం. తుది సందేశం. హనుమంతుని పట్ల నిష్కల్మషమైన భక్తి ఉంటే ఆయన దయతో అసాధ్యమైనది లేదు. నీ కోరిక నెరవేరనిదే ఆయన ఊరుకోడు. నువ్వు మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఆయన నీ పక్కనే నిలిచే దేవుడు.